ఇదే కేసులో విశాల్ గున్నీని ఇంకొక ఆయన కూడా అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరుగుతుంది. ఆయన కూడా ఖచ్చితంగా టార్గెట్ లో ఉన్నారు అని. వాళ్ళకి ఏం లాభం?
చేయనియండి, ఇది ఒకందుకు మంచిదే. అధికారులకు అప్పుడు బుద్ధన్న వస్తుంది. రాబోయే రోజుల్లో మేమెందుకు రాజకీయాల్లో పాల్గొవాలి, మీ రాజకీయాల కోసం మేమెందుకు, మీరు ఇచ్చే దిక్కుమాలిన పోస్టింగ్ కోసం అని చెప్పేసి మేమెందుకు జైలుకు పోవాలి, మేమెందుకు కేసులు ఫేస్ చేయాలి, మా ఆస్తులు ఎందుకు నాశనం చేసుకోవాలి, మా జీవితాలు ఎందుకు నాశనం చేసుకోవాలి, మా కుటుంబాలు ఎందుకు ఒంటరి అవ్వాలి అని చెప్పి వాళ్ళు ఎదురు తిరగాలి.
పైగా ఐపీఎస్ అధికారులు కదా.
ప్రతి ఒక్క పోలీసు ఎదురు తిరగాలి, ప్రతి ఒక్క అధికారి ఎదురు తిరగాలి. ఎదురు తిరిగే రోజు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంత దిగజారుడు ఏంటి రాజకీయం? రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఏదో పనులు చేయమంటే ఈ అధికారులు ఎందుకు చేయాలి? చేసిన తర్వాతన అంటే ఒక అధికారి తప్పు చేశాడంటే, ఒక పోలీస్ కానీ న్యాయ వ్యవస్థలో కానీ ఒక తప్పు జరిగిందంటే ఎవరికి నష్టం? సమాజానికి నష్టం, వ్యక్తిగతంగా నష్టం. అట్లా చేసినటువంటి వాళ్ళు నువ్వు చట్టానికి విరుద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేసినప్పుడు you should face it. ఇప్పుడన్నా బుద్ధి వస్తుందేమో నెక్స్ట్ వాళ్ళు నాకు వద్దు ఇది. ఇప్పుడు కొంతమంది ఆఫీసర్లు అదే అంటున్నారట. ఇప్పుడు ఇక ఏంటంటే రాజకీయాల్లోకి రావాలనుకునేవాడు లేదా ఇక రిటైర్ కాబోతున్నాం ఈ టైంలో ప్రభుత్వానికి ఫేవర్ ఉండి మెయిన్ పొజిషన్లో ఉండి ఎంత దొరికితే అంత సంపాదించుకుందాం అనుకునే వాళ్ళే మెయిన్ పోస్టులకు వస్తున్నారట ఇప్పుడు. అది కనబడుతుంది అక్కడ స్పష్టంగా.
సార్ ఒకటి ఫైనల్ గా, అంటే ఈయన అధికారి కాబట్టి ఓకే జైల్లో కొడతారని నేను అనగానే కొట్టడాలు లాంటివి ఉండవు, కానీ బీపీ పెంచేంతగా అవతల వాళ్ళ ప్రశ్నలు అవన్నీ ఏమన్నా ఉంటాయా? అందుకే ఇలాగ తయారవుతారా లోపలికి వెళ్ళిన తర్వాత?
ఏముంది అక్కడ తీసుకెళ్తున్నారు అన్నప్పుడు బీపీ పెరుగుతుంది.